అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు అయితే అదిరిపోయే ఊహించని సువార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఒకేసారి రెండు పథకాల ద్వారా నాలుగు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఎందుకు జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే ముందుగానే మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ప్రతి ఏడాది కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా rythu bharosa కింద రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక pm kisan ద్వారా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక మొత్తానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక రీసెంట్గా చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి rythu bharosa pm kisan కింద చివరి విడత కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ పదహారో విడత కింద ఈ రెండు వేల రూపాయలను విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే డబ్బులు పడుతున్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. ఇక గతంలో చాలామంది రైతులకి ఏంటంటే మనకు ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ చేసుకోని కారణంగా ఈ pm kisan కింద కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కూడా రైతుల అకౌంట్లోకి జమ కాకుండా హోల్లో ఉండిపోయింది. ఇక దీని పట్ల మనకు అప్డేట్ తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆ రైతులందరికీ కూడా మనకు పదహారో విడత నిధులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈ పదహారో విడత నిధులు అయితే విడుదల కాబోతున్నాయి, పెండింగ్ డబ్బులు. ఇక ఈ డబ్బులతో పాటు మనకు మే చివరి వారంలో అయితే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేనో విడత అంటే పదిహే పదిహేడో విడత అండి, పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు కూడా జమ అవుతాయి. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.